హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ జనవరి నెలలో మిగిలిన రెండు పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల ఇరవై మూడో తేదీన ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తారో, అలాగే ఈ నెల ఇరవై ఏడో తేదీన ఏ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మహిళలకు చేస్తారనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు మీకు సంబంధించిన రెండు పథకాలకు సంబంధించిన స్టేటస్లు అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే క్లారిటీగా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మీరు viral vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై మూడో తేదీన అనంతపురం జిల్లా ఉరవకొండలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో భాగంగా వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన వడ్డీ డబ్బులను మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళలకు సంబంధించిన బ్యాంకుల్లో ఏదైతే అప్పు అనేది ఉందో ఆ యొక్క అప్పుకు సంబంధించిన పూర్తి వడ్డీని ఏపీ ప్రభుత్వం మాఫీ చేస్తుందని తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటికే మూడు విడతల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయగా తాజాగా నాలుగో విడత సాయాన్ని ఈ నెల ఇరవై మూడో తేదీన ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలను దాదాపుగా డెబ్బై ఎనిమిది లక్షల మంది మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకు అంటే డ్వాక్రా మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల చివరాఖరు వరకు అంటే ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన వారోత్సవాలు నిర్వహించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల ఇరవై మూడో తేదీన అనంతపురం జిల్లా ఉరవకొండలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది డ్వాక్రా మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయడం జరుగుతుంది. ఇది ఒక అప్డేట్. మనకు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ ఇల్లు అంటే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పథకం ద్వారా దాదాపుగా ముప్పై లక్షల మంది మహిళలకు ఇళ్ల పట్టాలు అనేది పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు మహిళలకు ఈ యొక్క ఇళ్ల పట్టాలు మాత్రమే పంపిణీ అనేది చేయగా ఈ యొక్క ఇళ్ల పట్టాలు తీసుకున్న వారికి సంబంధించిన ఇళ్ల రిజిస్ట్రేషన్ అనేది ఇప్పటివరకు అయితే చేయలేదు. దాదాపుగా ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయగా ఇందులో భాగంగా జగనన్న కాలనీలో పద్దెనిమిది లక్షల మందికి సంబంధించి ఇప్పటికే ఇళ్ల నిర్మాణ పనులు అనేది కొనసాగుతూ ఉండగా ఇప్పటి వరకు వీరికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది కాలేదని సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ఇప్పటివరకు వారి పేరు మీద ఇళ్ల పట్టాలు మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. వారికి సంబంధించి ఇల్లు స్థలాలు మాత్రమే చూపించడం జరిగింది. ఈ యొక్క ఇంటి స్థలాలు అలాగే ఆ యొక్క ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది వారి యొక్క పేరు మీదకి ఇంకా బదలాయించలేదని ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి తీసుకున్న పట్టాలన్నిటికీ రిజిస్ట్రేషన్లు చేయాలని ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించి నిర్ణయించినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రిజిస్ట్రేషన్లు సిద్ధం కావాలని జిల్లా అధికారులకు సబ్ రిజిస్టర్లకు సూచనలు జారీ చేసినట్లు గ్రామ వీఆర్ఓను ప్రభుత్వ నామినీగా పేర్కొని త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని సమాచారం అయితే రావడం జరిగింది. చాలా వరకు ఇప్పటికే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఈ యొక్క రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉండగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఎవరికైతే వచ్చున్నాయో అటువంటి వారందరికీ ఆ యొక్క మహిళల పేరు మీద పూర్తి స్థాయిలో ఇళ్ల పట్టాలను అంటే కన్వీనియన్స్ బదలాయింపు విధానంలో ఈ యొక్క రిజిస్ట్రేషన్లు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఇల్లు అనేది సొంతంగా కట్టుకుంటున్నారో అటువంటి వారందరికీ ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు పావలా వడ్డీకే రుణాలు అనేది బ్యాంకుల ద్వారా అందజేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క పావలా వడ్డీకే బ్యాంకుల ద్వారా రుణాలు అనేది అందజేస్తున్నారో వారందరికీ సంబంధించిన వడ్డీ డబ్బులను కూడా గత వారంలో ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే సొంతంగా ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే బ్యాంకుల ద్వారా రుణాలు అనుకున్నట్లయితే వెంటనే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సంబంధిత అధికారులు కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు పావుల వడ్డీకి ఈ యొక్క రుణాలు అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో నేను మీకు రెండు లింకులు అయితే ఇచ్చాను. ఆ యొక్క రెండు లింకుల్లో ముందుగా వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి మీ యొక్క పాస్బుక్లో మీకు సంబంధించి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి ఎంత లోన్ అనేది మీకైతే రావడం జరుగుతుంది, అంటే ఎంత ఈ యొక్క ఆసరా పథకానికి సంబంధించిన వడ్డీ అనేది మాఫీ చేస్తారో మీకైతే రావడం జరుగుతుంది. అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి రెండో లింక్లో మీకు సంబంధించి ఈ యొక్క ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఇళ్ల పట్టాలు అనేది వచ్చాయా లేదా, ఒకవేళ వచ్చినట్లయితే ఎక్కడ మీకు ఇళ్ల స్థలం అనేది కేటాయించడం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీరైతే పొందవచ్చు. అలాగే ఇటువంటి తాజా అప్డేట్స్ మీకు ఇంకా ఫాస్ట్గా రావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా కింద ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఫాస్ట్గా మీకు న్యూస్ అనేది అప్డేట్ అనేది మీకైతే చేయడం జరుగుతుంది.